Welcome to Aarush Eduzone. మరి A P P S C Group two mains exam complete అయిన తర్వాత నిన్న వెబ్ నోట్ అయితే రావడం జరిగింది. ఏవైతే పోస్టులు ఉన్నాయో అవి పోస్టులను ఒక ప్రాధాన్యత క్రమంలో మీకు ప్రయారిటీ ఇచ్చుకోమని చెప్పేసి మనకు ఒక వెబ్ నోట్ ఇవ్వడంతో పాటుగా రిజర్వేషన్కి సంబంధించిన అంశాన్ని కూడా కొద్దిగా అక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఆ రిజర్వేషన్కి సంబంధించిన అంశాన్ని వాళ్ళు ఏమని మెన్షన్ చేశారు, అదేవిధంగా పోస్టుల్ని ప్రాధాన్యత ఇచ్చుకునే సమయంలో కొన్ని అపోహలు అయితే ఉన్నాయి, ఆ అపోహలు, అదేవిధంగా ఏ ఉద్యోగాలకు మీరు ప్రాధాన్యత ఇచ్చుకుంటే మీ కెరీర్ అనేటువంటిది బాగా సెట్ అవుతుంది అనేటువంటి అంశాలు ఈ వీడియోలో అయితే డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా Aarush Eduzone long term integrated mentorship program తీసుకోవడం జరిగింది. మరి ఈ ప్రోగ్రామ్ వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. రానున్నటువంటి జాబ్ క్యాలెండర్లో గ్రూప్ వన్ నుంచి మనకి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాల వరకు అన్ని ఉద్యోగాలకు సరిపోయే విధంగా ఇంటిగ్రేటెడ్ కోర్స్ అనేటువంటిది మనం లాంచ్ చేసి లెజెండరీ ఫ్యాకల్టీస్తో ప్రతిరోజు షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, అదేవిధంగా దాంతోపాటుగా ప్రతిరోజు టెస్టులు పెడుతూ బిట్ బ్యాంకులు అందిస్తూ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ కొత్త బ్యాచ్ ఒక వన్ వీక్లో స్టార్ట్ అవుతుంది. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక. సో మరి ఇక్కడ ఈ యొక్క వెబ్ నోట్ యొక్క సారాంశం ఏంటంటే మీరు ప్రయారిటీస్ ఇచ్చుకోమని చెప్పి ఆల్రెడీ ఒకసారి ప్రయారిటీస్ ఇచ్చుకోమని నోటిఫికేషన్ ఒక వెబ్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. మళ్ళీ అదే అంశాన్ని అయితే తీసుకొచ్చారు. అంటే ఇక్కడ <clears throat> ఏవైతే అపోహలు అంటే ఏవైతే యాస్పిరెంట్స్ ఒకవైపు నుంచి ఫైట్ చేస్తున్నారో నోటిఫికేషన్కి సంబంధించి, రోస్టర్కి సంబంధించి అంశాలకి అయితే ఫైట్ చేస్తున్నారో ఆ వాళ్ళని వా అంటే మీ వే మీరు చూసుకుపోతున్నా ఇది ఎక్కడ ఆగదు, మా వేలో మేము వెళ్తున్నామని హింట్ ఇవ్వడానికి లేదా వాళ్ళని తెలియచేయడానికి అన్నట్టుగా ఈ వెబ్ నోట్ అయితే మళ్ళీ ఇవ్వడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇంకొక హాస్యాస్పదమైనటువంటి అంశం ఏంటంటే ఆ మహిళా అభ్యర్థులు కనుక హారిజాంటల్ రిజర్వేషన్స్లో లేకపోయినట్లయితే రిజర్వేషన్లో భాగంగా ఆ క్యాండిడేట్స్ కనుక దొరకకపోతే ఆ వేకెన్సీస్ని క్యారీ ఫార్వర్డ్ చేయకుండా మా పురుష అభ్యర్థులతో అదే కేటగిరీ అభ్యర్థులతో నింపుతామని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి మహిళా మహిళా అభ్యర్థులు అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని పోస్టులు ఉంటాయండి, అందులో ఎస్సీ ఎస్టీ కేటగిరీకి సంబంధించి కొన్ని పోస్టులకు అభ్యర్థులు దొరకరు ఒక్కొక్క సందర్భంలో. అదేవిధంగా నెక్స్ట్ మనకి ఏదైతే ఫిజికల్లీ ఛాలెంజర్స్ ఉన్నారో వాళ్ళకు అభ్యర్థులు కూడా అక్కడక్కడ మనకి దొరికే ఛాన్స్ ఉండదు అనమాట. అట్లాంటి పోస్టుల్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఆల్ కేటగిరీలో మహిళా అభ్యర్థులు దొరక్కపోతే అంటే ఇది ఒక జోక్లా చెప్పుకోవచ్చు. ఎందుకని ఆ భారతదేశ పాపులేషన్లో సగం మహిళా అభ్యర్థులే. అదేవిధంగా చదువుకున్నటువంటి అభ్యర్థుల్లో ఎక్కువగా మహిళలు ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు లిటరసీ రేట్ పరంగా మహిళలు బాగా పెరుగు పెరిగారు. దాంతోపాటుగా గ్రూప్ టూకి అప్లై చేసిన వాళ్ళు మహిళలు ఎక్కువ ఉంటారు, ప్రిలిమినరీ క్వాలిఫై అయిన వాళ్ళు మహిళలు ఎక్కువ ఉంటారు. ఇప్పుడు ఇచ్చినటువంటి హారిజాంటల్ రిజర్వేషన్ ఏదైతే తీసుకొచ్చారో దీన్ని బేస్ చేసుకొని చూసుకుంటే మహిళలకి ఎక్కువ ఛాన్స్ ఉంది. కాబట్టి మహిళలు దొరక్కపోతే అని చెప్పడం అనేది మనం వాళ్ళ ఎక్కువ వదిలేయాలి. సో ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు గ్రూప్ టూకి సంబంధించి ఈ మెయిన్స్ ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో ఎగ్జిక్యూటివ్ అండ్ నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు, వీటికి సంబంధించి ప్రాధాన్యతను ఏ విధంగా ఇచ్చుకోవాలనేటువంటి అంశాన్ని కనుక చూసినట్లయితే చాలా మంది ఇది ఉండదు, క్యాన్సిల్ అవుతుంది, ఇలా అవుతుంది, మరి ఇప్పుడు ప్రాధాన్యత ఇచ్చుకోండి, ప్రాధాన్యత గురించి వీడియోస్ చేస్తున్న వాళ్ళని కూడా కింద కామెంట్లో తిడుతున్నారు. అలా మరి కామెంట్లో తిడుతున్నారు, బాగానే ఉంది, నోటిఫికేషన్ ఏమవుతుంది అనేటువంటిది కోర్టు చూసుకుంటుంది. సరే, మీకు అంటే అవ్వదు, క్యాన్సిల్ అవుతుంది అనేటువంటి బలమైన నమ్మకం మీకుంటే ప్రాధాన్యత పెట్టుకోవడం మానేయండి మానేయండి. సో ఎవరైతే కొంతమంది అంటే కొంతమంది పెడుతూ ఉన్నారో వాళ్ళకి గైడెన్స్ ఇచ్చే ఉద్దేశమే తప్ప నోటిఫికేషన్ ఏమవుతుంది అనేటువంటి అంశము అనేది మన చేతుల్లో లేనటువంటి విషయం. ఇప్పుడు బాల్ అనేటువంటిది కోర్టులో ఉంది కాబట్టి సో ఒకవేళ అనుకున్నట్టు జరిగినట్లయితే ఈ ప్రాధాన్యత, లేదంటే నెక్స్ట్ నోటిఫికేషన్ కైనా ఈ ప్రాధాన్యత మీకు తెలిసి ఉండాలనే ఉద్దేశంలో నేను కానీ ఏ సార్ కానీ చేస్తూ ఉంటారు అనమాట. మీరు ఏంటంటే అన్నిటికీ కారణమైన వాళ్ళు వెనకాల తిరుగుతుంటాము, అన్నిటికీ కారణమైనటువంటి వాళ్ళకి ఓట్లేసి గెలిపిస్తాము. బట్ మీకు కాస్త కూస్త నాలెడ్జ్ ఇవ్వాలి, గైడెన్స్ ఇవ్వాలని తాపత్రయపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈజీగా దొరికేస్తారు. డేటా ఫ్రీ కాబట్టి కింద కామెంట్లతో తిట్టేస్తుంటారు అనమాట. సో అది మీ విజ్ఞతకి మీ సంస్కారానికి వదిలేద్దాం, తిట్టే వాళ్ళని మాత్రమే, నేను అందరినీ కాదు. సో ఇక్కడ కనుక చూసుకుంటే మనకు కొన్ని అపోహలు అయితే ఉంటాయండి. ఫస్ట్ ఏంటంటే చాలా మనకు ప్రయారిటీ ఇచ్చుకునేటప్పుడు ఉండేటువంటి పెద్ద అపోహ ఏంటంటే ఎక్కువ పోస్టులు ఉన్న దానికి ప్రయారిటీ ఫస్ట్ ప్రయారిటీ కనుక ఇస్తే మనకి జాబ్ వచ్చేస్తుంది, ఎందుకంటే అక్కడ పోస్టులు ఎక్కువ ఉన్నాయి కదా అనేటువంటి అపోహ చాలా మందికి ఉంటుంది. ఇక్కడ అది కాదు మెయిన్. మీకు ఉన్నటువంటి మార్కులు బేస్ చేసుకొని ఒకే ఒక పోస్ట్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆ పోస్టే మీరు మొదటి ప్రాధాన్యత ఇచ్చారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఇస్తే అప్పుడు మీకు వచ్చిన మార్కులకి ఆ మొదటి ప్రాధాన్యత ఉద్యోగం వస్తుందా లేదా చెక్ చేస్తారు. రాకపోతే నెక్స్ట్ నెక్స్ట్ ప్రయారిటీకి వెళ్తాం, ఆ రాకపోతే నెక్స్ట్ ప్రయారిటీకి వెళ్ళి ఫైనల్గా నీకు ఏది వస్తుందో కట్ ఆఫ్ పెట్టి అలా ఇస్తారు. అది ఒక్క పోస్ట్ ఉన్నా సరే మీరు మొదటి ప్రాధాన్యత ఇచ్చుకోవచ్చు. ఎక్కువ పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఒక తక్కువ ఒక చిన్న ఉద్యోగానికి మీరు ప్రయారిటీ మొదటి ప్రాధాన్యత ఇచ్చారనుకోండి, మీకు మంచి మార్కులు వచ్చాయనుకోండి, అప్పుడు మీకు ఇంకా పెద్ద ఉద్యోగం రాబోయేది కాస్త మీరు మొదటి ప్రాధాన్యత దీనికే ఇచ్చారు కాబట్టి ఇదే వస్తుంది అనమాట. అలా కాకుండా మీ అభిరుచికి తగ్గట్టుగా మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. అది ఒక పోస్ట్ ఉన్నా రెండు పోస్టులు ఉన్నా సరే, ఎక్కువ పోస్టులు ఉన్నది వస్తుంది అని కాదు, మీరు ఇచ్చినటువంటి మొదటి ప్రాధాన్యత నీకు సరిపోతుందా లేదా చెక్ చేసిన తర్వాతనే ఇంకో పోస్ట్ ఇంకో పోస్ట్ అట్లా వెళ్తుంది అనమాట. కాబట్టి ప్రాధాన్యత అనేటువంటి విషయంలో పోస్టుల సంఖ్య కాదు అనేటువంటి గుర్తుపెట్టుకోండి. ఇక ఎగ్జిక్యూటివ్ పోస్టులు, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అని ఉంటాం. మరి ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఏంటి, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు డిఫరెన్స్ ఏంటి? మరి ఎగ్జిక్యూటివ్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే క్షేత్రస్థాయిలో మనకి ప్రభుత్వము తన ఆశయాలను సాధించడానికి క్షేత్రస్థాయిలో పని ప్రభుత్వం యొక్క ఆశయాలను ఏదైతే విధులు ఉన్నాయో వాటిని సాధించడానికి ఎగ్జిక్యూటివ్గా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా డైరెక్ట్గా ఫీల్డ్లో పనిచేసేటువంటి వాళ్ళను మనం ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఎగ్జిక్యూటివ్ జాబ్స్ అని అంటాం. నాన్ ఎగ్జిక్యూటివ్ అంటే వాళ్ళకి సహాయకారులుగా ఉండి ఆఫీసుల్లో వీటిలో సహాయం చేసేటువంటి వాళ్ళు నాన్ ఎగ్జిక్యూటివ్ అంటాం. Either executive or non executive both are both are group two officers లాగా కన్సిడర్ చేస్తారనమాట. సో ఇది రెండింటికి డిఫరెన్స్కి సంబంధించి. ఇక మనం జాబ్స్ ఏ విధంగా ప్రయారిటీ ఇచ్చుకోవాలని అనేటప్పుడు నేను ఇప్పుడు వీడియో చేసి ఇక్కడ ఒక కొన్ని పోస్టులు వేసి ఫస్ట్ దీనికి ఇచ్చుకోండి, సెకండ్ దీనికి ఇచ్చుకోండి అని చెప్పడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది నా అభిరుచి, ఇక్కడ నా అభిరుచి వేరు, మీ అభిరుచి వేరు ఉంటుంది ఇక్కడ. అందుకని మీ అభిరుచిని బేస్ చేసుకుని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఎందుకనంటే ఇక్కడ జాబ్స్ ప్రయారిటీ అనేటువంటిది ఒక్కొక్కరిది ఒక్కొక్క మెంటాలిటీ ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఒక వ్యక్తి ఉన్నప్పుడు వాడికి కృష్ణ మనోహర్ ఐపీఎస్ లాగా మొత్తం యూనిఫామ్ వేసుకొని చక్కగా యూనిఫామ్ పోలీస్ జాబ్ చేయాలని చెప్పేసి ఒక మంచి క్రేజ్ ఉండొచ్చు. మరొకటి ఏంటంటే ఫ్యామిలీ మ్యాన్లా చక్కగా ఒక రూమ్లో కూర్చొని సాయంత్రం ఐదు గంటల మార్నింగ్ తొమ్మిది గంటలకు ఆఫీస్కి వచ్చి ఐదు గంటలకు వెళ్ళిపోవాలి, బట్ గ్రూప్ టూ ఆఫీసర్ లాగా హోదా ఉండాలి, మంచి సాలరీ రావాలి, పిల్లలు మంచిగా చదువుకోవాలని, ఏ రిస్క్ లేకుండా ప్రశాంతంగా వెళ్ళిపోవాలి, సాయంత్రం ఇంటికి వెళ్ళి వెబ్ సిరీస్ చూసుకోవాలనుకునేటువంటి కేటగిరీ ఇంకొకరు ఉంటారు. మరొకరు ఏమంటారంటే మహిళా అభ్యర్థులు ఉంటారు. మహిళా అభ్యర్థుల్లో కొంతమంది డేర్ చేసి మొత్తం ఫీల్డ్లో దూకాలనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది ప్రశాంతంగా జాబ్ చేసుకోవాలనుకునేటువంటి కొంతమంది ఉంటారు, కొంతమంది లొకేషన్ ఉంటారు. లొకేషన్ బేస్ చేసుకుని అంటే ఒక జోన్లో జాబ్ చేసుకుంటే మనకి పొలాలు ఇళ్ళు ఏమైనా ఉన్నాయి, ఇదే జోన్లో మనం ఉంటే మనకి పేరెంట్స్ దగ్గర ఉంటారు, పేరెంట్స్ ముసలి వాళ్ళు అయి ఉంటారు, వాళ్ళని చూసుకోవచ్చు, పిల్లల్ని సొంతంగా చదివించుకోవచ్చు అనేటువంటి ఆలోచనతో మరో కొంతమంది ఉంటారు. అదేవిధంగా మరి కొంతమంది పిల్లల చదువులకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇక్కడ జాబ్ అనేటువంటిది వస్తుంది, బట్ మన ప్రాధాన్యతలు అనేటువంటి చాలా డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. సో ఈ ప్రాధాన్యతలను బేస్ చేసుకొని మన అభిరుచి కూడా ఉండి మన అభిరుచిని బేస్ చేసుకొని మన మెంటాలిటీస్ని బేస్ చేసుకొని చూస్ చేసుకోవాల్సినటువంటి అవసరం మీకు ఇక్కడ ఉంటుందన్నమాట. కాకపోతే ఇక్కడ మీరు ఏ పోస్ట్కి ఇచ్చినా మొదటి ప్రాధాన్యత మీకు వచ్చినటువంటి మార్కులను బేస్ చేసుకొని ఆ పోస్ట్కి నువ్వు ఎలిజిబుల్ అయితే నీకు ఇస్తారు, లేదంటే నెక్స్ట్ ఇస్తారు తప్ప ఎక్కువ పోస్టులు ఉన్నదానికి పెడితే వస్తుంది అనేటువంటి అపోహను మాత్రం ముందు క్యాన్సిల్ చేసేయండి. ఇక్కడ మీరు చూసుకోవాల్సింది మీ ప్యాషన్, మీ ప్యాషన్, మీ కంఫర్ట్, అదేవిధంగా మీ కెరియర్ గ్రోత్ మీరు ఎంతవరకు ఉండాలని అనుకుంటున్నారు, ఇలాంటి అంశాలను ప్రాధాన్యత ఇచ్చి మీరు ఏది పెట్టుకుంటారో అది పెట్టుకోండి. దానికి సంబంధించి ఇక్కడ నేను జాబ్స్ కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వాటిని బేస్ చేసుకొని మీరు చూస్ చేసుకోవాలన్నమాట. సో మరి ఎగ్జిక్యూటివ్ పోస్టులు చూసుకున్నట్లయితే మనకి మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ టూ అండి, municipal commissioner grade three, municipal commissioner grade three సంబంధించి చూసుకున్నట్లయితే మొత్తం గ్రూప్ టూ ఉద్యోగాలు అన్నింటిలో కలిపి ఒకే ఒక ఉద్యోగం మీకు కార్ ఇచ్చేటువంటి ఉద్యోగం ఏదైనా ఉందంటే ఆ ఒకే ఒక ఉద్యోగం మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ త్రీ. మరి ఉద్యోగం యొక్క ప్రత్యేకత ఏంటంటే మీరు క్షేత్రస్థాయిలో పనిచేయాల్సి ఉంటుంది. Nine to five working hours కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్ వర్కింగ్ అవర్స్లో ఉన్నట్టు ఉంటుంది. మొత్తం మున్సిపాలిటీ యొక్క కంట్రోల్ అంతా మీ చేతిలో ఉంటుంది. ఇక దాంతో పాటుగా ఇక మీకు మున్సిపల్ కమిషనర్ అన్నారు కాబట్టి టౌన్స్లో కానీ సిటీస్లో కానీ జాబ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల చదువులకు ఆలోచించే వాళ్ళు మనం దీనికి కన్సిడర్ చేస్తారనమాట. అదేవిధంగా డిప్యూటీ తహసీల్దార్ తర్వాత కూడా దీన్ని కన్సిడర్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మీరు మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ టూకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ కెరియర్ గ్రోత్ కనుక చూసుకుంటే municipal commissioner grade three grade three నుంచి తర్వాత గ్రేడ్ టూ, గ్రేడ్ వన్ తర్వాత స్పెషల్ గ్రేడ్ వరకు కూడా మీకు ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఏ ప్రమోషన్ వచ్చినప్పుడు కూడా మీరు ఏ స్థాయిలోకి వెళ్ళినా చేసేటువంటి పని స్టార్టింగ్లో ఏదైతే ఉన్నదో ఎండింగ్ వరకు కూడా మీకు అదే తరహా అనేటువంటి వర్క్ అనేటువంటిది ఉంటుంది అనమాట. సో ఇది దీన్ని దీన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వచ్చు ఏ ప్రాధాన్యత ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ ఎక్కువ మంది ప్రాధాన్యత ఇచ్చేటువంటిది డిప్యూటీ తహసీల్దార్. డిప్యూటీ తహసీల్దార్కి హోదా ఎక్కువ ఉంటుంది. ఎంఆర్ఓ వస్తున్నారంటే డిప్యూటీ తహసీల్దార్ వస్తున్నారంటే రెస్పెక్ట్ అనేటువంటిది ఒక డిఫరెంట్ ఉంటుంది. మండల స్థాయిలో మీరు మొత్తం అన్నిటికీ కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇక దీని తర్వాత మనకి బట్ ఇది విలేజెస్లో కూడా జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. వర్క్ ప్రెజర్ ఘోరంగా ఉంటుంది. దాంతోపాటుగా మీకు ఏదైతే ప్రోటోకాల్ డ్యూటీస్ అనేటువంటి ఉంటాయి కాబట్టి నైన్ టు ఫైవ్ జాబ్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతానంటే కుదరదు. అవసరమైతే అర్ధరాత్రి కూడా ఒక మీ మండలానికి ఒక మినిస్టరో ఎవరైనా వచ్చాడంటే వాడికి మీరు అక్కడికి వెళ్ళాల్సిందే ఖచ్చితంగా, అదొకటి ఉంటుంది. తర్వాత మరి దీనికి ప్రమోషన్ చూసుకుంటే మనకి డిప్యూటీ తహసీల్దార్ నుంచి తర్వాత తహసీల్దార్, తహసీల్దార్ నుంచి ఆర్డీఓ, తర్వాత మీకు ఏజ్ అండ్ అదేవిధంగా క్యాష్ సపోర్ట్ ఉంటే జాయింట్ కలెక్టర్ వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ చూసుకుంటే మూడో కేటగిరీలో మనకి సబ్ రిజిస్టర్ కనుక చూసుకున్నట్లయితే, సబ్ రిజిస్టర్ గ్రేడ్ టూ కనుక చూసుకున్నట్లయితే సబ్ రిజిస్టర్ అనేటువంటి ఉద్యోగం అనేటువంటిది ఆ ప్రభుత్వానికి ఆదాయం ఇచ్చేటువంటి ఎక్కువ ఆదాయం ఇచ్చేటువంటి వాటిలో మూడో స్థానంలో ఉండేటువంటి రిజిస్టర్ సబ్ రిజిస్టర్ అనమాట. అంటే స్టాంప్స్ దగ్గర, రిజిస్ట్రేషన్స్ దగ్గర మనకి డ్యూటీ ఉంటుంది. బట్ కంపారిటివ్లీ పై డ్యూటీస్తో పోల్చుకుంటే ఇది టైమింగ్స్ తక్కువ ఉంటాయి, కొద్దిగా ప్రశాంతత అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. ఆ సబ్ రిజిస్టర్ మనకి గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ వన్ తర్వాత మనకి ఆ డిస్టిక్ సబ్ రిజిస్టర్ వరకు కూడా మీరు వెళ్ళేటువంటి ఛాన్స్ అనేటువంటిది ఉంటుంది అనమాట కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే. ఇక అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ అన్నటువంటిది అంటే మీకు ఒక జిల్లాకు సంబంధించి ఒక లేబర్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో, కొన్ని మండలాలకు లేబర్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి బాధ్యత అనేటువంటిది మీకు ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రైవేట్ ఉద్యోగులు కానీ ఆ లేబర్కి సంబంధించి మ్యాన్ పవర్కి సంబంధించినటువంటి వాళ్ళ డిఏలు కానీ ఏదైతే పిఎఫ్లు కానీ వీటికి సంబంధించినటువంటి కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటిది మీ దాని మీద ఉంటుంది. ఇది కూడా కంపారిటివ్లీ రిమైనింగ్ జాబ్స్ కనుక చూసుకుంటే వర్క్ ప్రెజర్ అనేటువంటి తక్కువ ఉంటుంది అనమాట. సో ఏఎల్ఓ నుంచి తర్వాత అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ నుంచి అసిస్టెంట్ అసిస్టెంట్ ఏఎస్ఎల్ వరకు వెళ్తారు. తర్వాత మనకి జాయింట్ లేబర్ ఆఫీసర్ వరకు కూడా మీకు ప్రమోషన్ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఎక్సైజ్ ఎస్ఐ, ఈ ఉద్యోగానికి కొంతమంది ఎలిజిబుల్ అవుతారు. హైట్, వెయిట్, ఏజ్ అనేటువంటిది తక్కువ ఉండాలి. ఈ కొన్ని ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి. కొంతమంది ఉంటారు ప్రత్యేకమైనటువంటి మెంటాలిటీ ఉన్నవాళ్ళు, వీళ్ళకి యూనిఫామ్ అంటే పిచ్చి అనమాట అనమాట. అంటే ఇప్పుడు ఎస్ఐ అవ్వలేదు, ఏజ్ అయిపోయింది, వాళ్ళకి ఒక యూనిఫామ్ ఆప్షన్ ఉన్నటువంటిది గ్రూప్ టూ గ్రూప్ వన్లో ఈ ఆప్షన్ ఉంటుంది. వీళ్ళకి యూనిఫామ్ తప్ప ఇంకేమీ కనపడదు కంటికి. అట్లాంటి వాళ్ళు దీనికి ఇవ్వచ్చు. దీని యొక్క హోదా అనేటువంటిది కూడా చాలా రేంజ్లో ఉంటుంది, రెస్పెక్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అదేవిధంగా ఈ ఉద్యోగాల్లో మరొక క్రైటీరియా ఉంటుంది. ప్యాషన్ హార్డ్ వర్కే కాకుండా ఇంకో క్రైటీరియా ఉంటుంది అనమాట. అంటే జీతం కాకుండా ఇంకో క్రైటీరియా, అది మనం ఓపెన్గా చెప్పుకోకపోయినా మీరు స్టడీ చేసి ఆ తరహా కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది అనమాట. సో ఆ తరహా కూడా మీరు వీటిలో వన్ ఆఫ్ the option కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, చేసుకుంటారు కూడా. సో అలా ఎక్సైజ్ ఎస్ఐకి సంబంధించి మనకి ఎక్సైజ్ తర్వాత ఇన్స్పెక్టర్, తర్వాత సిఏ, తర్వాత మనకి అసిస్టెంట్ ఎక్సైజ్ ఆఫీసర్, తర్వాత సూపరింటెండెంట్ ఎక్సైజ్ ఆఫీసర్స్ వరకు కూడా మనం కెరియర్ గ్రోత్ అనేటువంటిది ఉంటుంది. యూనిఫామ్ అనేటువంటి పిచ్చున్నటువంటి వాళ్ళు వీళ్ళు మనం దీన్ని సెలెక్ట్ చేసుకుంటారు అనమాట. ఇక assistant registrar in A P cooperative development, assistant development officer in various departments ఏవైతే ఉన్నాయో ఇవి కూడా ప్రశాంతంగా ఉండేటువంటి జాబ్స్ అనమాట. బట్ వీటికి తర్వాత ప్రయారిటీ అనేటువంటిది ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ మీరు చూసుకుంటే ఈ ఉద్యోగాల్లో మీ పిల్లలకి ప్రాధాన్యత, పిల్లల చదువులకి ప్రాధాన్యత ఇస్తా ఇవ్వాలి అని అనుకుంటే ఒక తరహా ఉద్యోగాలు, అదేవిధంగా నా ప్యాషన్ నాకు ఇంపార్టెంట్ అని అనుకున్న వాళ్ళు ఒక తరహా ఉద్యోగాలు, పల్లెటూరు అయినా పర్వాలేదు పట్టణం అయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు ఒక తరహా ఉద్యోగాలు, మనకి రాజధానిలోనే ఉద్యోగం చేస్తాం అనుకున్నటువంటి ఒక రక ఒక తరహా అయినటువంటి ఉద్యోగాలు, కెరియర్ గ్రోత్కి సంబంధించినటువంటి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంది. ఏదైనా గ్రూప్ టూ ఏ మనకి ఒక ఇరవై సంవత్సరాల జాబ్ ఎక్స్పీరియన్స్లో మనం గ్రూప్ వన్ స్థాయికి ఇంకా అదృష్టం బాగుంటే మనకి కన్సల్టెంట్ ఐఏఎస్ వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది, based on your age and reservation. So మీరు దాన్ని బేస్ చేసుకొని, మీ క్రైటీరియాని బేస్ చేసుకొని, మీ సాలరీస్ని బేస్ చేసుకొని మీరు ఎగ్జిక్యూటివ్ పోస్టులకి నోట్ మీరు అప్లై చేసుకోవచ్చు. అనేటువంటిది మనకి లెంత్ అనేటువంటి చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి మనం ఈ రోజు నుంచి కూడా ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో అన్ని రకాల పోస్టుల గురించి ఒక్కొక్క పోస్ట్ గురించి ఒక్కొక్క షార్ట్ వీడియో లాగా దానికి కెరీర్ గ్రోత్ ఎట్లా ఉంటుందని చేసి మనకి ఆప్షన్స్ డేట్ ముగిసే లోపు నేను అన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. మీరు క్లియర్గా చూసిన తర్వాత మీరు అప్లై చేసుకోండి. ఇక్కడ ఓన్లీ మీకు జస్ట్ బేసిక్ పాయింట్స్ అనేటువంటి చెప్తున్నాను అనమాట. మరి నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు కనుక చూసుకుంటే ఇక్కడ నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులని మనం ఉన్నటువంటి అన్ని పోస్టులు దాదాపు ఒక ఇరవై పైగా ఉన్నటువంటి పోస్టులు రకాల పోస్టులని మనం వేరియస్ కేటగిరీస్గా డివైడ్ చేస్తాం. ఏఎస్ఓస్ అనేటువంటి కేటగిరీ, సీనియర్ ఆడిటర్ అనేటువంటి కేటగిరీ, జూనియర్ అసిస్టెంట్ అనేటువంటి కేటగిరీ, అకౌంటెంట్ జూనియర్ అకౌంటెంట్ అనేటువంటి కేటగిరీస్గా మనం డివైడ్ చేస్తాం అనమాట. వీటిలో మీరు మొదటి ప్రాధాన్యత దేనికి ఇచ్చుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఆల్మోస్ట్ నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులన్నీ కూడా మీకు అమరావతి దగ్గర హ్యాపీగా మనకి ఏదైతే క్యాపిటల్ సిటీ క్యాపిటల్ ఉందో, ఇప్పుడైతే అమరావతి అన్నా మరి అన్న వచ్చాడంటే మళ్ళీ ఆ మూడు క్యాపిటల్లో ఏ క్యాపిటల్ అనేది తెలియదు. సో అట్లా ఏదైతే అది ఒక క్యాపిటల్ సిటీ అని ఫిక్స్ అయిపోయింది, అమరావతి అని మనం అనడం కాదు, అలాంటి పరిస్థితి మనకు ఉంది కాబట్టి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఈ కేటగిరీస్లో మనకి ఏఎస్ఓస్ ఏఎస్ఓస్ అనేటువంటి వేరియస్ డిపార్ట్మెంట్స్లో మనకి general administrative department, finance department, అదేవిధంగా లెజిస్లేచర్ డిపార్ట్మెంట్, లా డిపార్ట్మెంట్ అనే వాటిలో మనకి ఏఎస్ఓస్ ఉంటాయి. వీటిలో మనం జనరల్గా మనకి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో కానీ మనకి అదేవిధంగా జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి ఉన్నప్పుడు మనకి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది. ప్రభుత్వ అధికారులు మంత్రులతో ప్రత్యక్ష సంబంధాలు అనేటువంటి ఇక్కడ ఉంటాయన్నమాట. దీనికి ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉంటుంది మనకి. ఆ సచివాలయంకి వెళ్తే ఇక మీ మీదే రాజ్యం అన్నట్టు ఉంటుంది అనమాట. సో వీటిని బేస్ చేసుకుని డిపార్ట్మెంట్స్కి ఉన్నటువంటి ప్రాధాన్యతని బేస్ చేసుకుని ఏఎస్ఓస్లో మీకు నచ్చినటువంటి డిపార్ట్మెంట్కి మీరు ప్రాధాన్యత ఇచ్చుకోవచ్చు. ఇక తర్వాత వాటికి ఏఎస్ఓస్ తర్వాత సీనియర్ ఆడిటర్కి మీరు ప్రాధాన్యత ఇచ్చుకోవడం అనేటువంటిది బెస్ట్ అని అవుతుంది. ఇక దాని తర్వాత చూసుకుంటే జూనియర్ అకౌంటెంట్ ఏదైతే ఉందో వేరియస్ డిపార్ట్మెంట్స్లో ఆ జూనియర్ అకౌంటెంట్స్లో డిపార్ట్మెంట్ బేస్ చేసుకొని మీరు ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇక ఆ తర్వాత చూసుకున్నట్లయితే మనకి జూనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్స్లో మనకి గ్రూప్ ఫోర్ జూనియర్ అసిస్టెంట్ ఉంటారు, కానీ ఇది గ్రూప్ టూ జూనియర్ అసిస్టెంట్ అనమాట. ఈ గ్రూప్ టూ జూనియర్ అసిస్టెంట్ చాలా ఈజీగా మనకి ప్రమోషన్స్ అయితే ఉంటాయి కాబట్టి ఈ జూనియర్ అసిస్టెంట్లో మనకి వేరియస్ డిపార్ట్మెంట్స్ మళ్ళీ ఇక్కడ municipal department, Panchayati Raj department, finance department, revenue department, education department, అదే విధంగా మనకి చూసుకున్నట్లయితే అనేక రకాలైనటువంటి డిపార్ట్మెంట్స్లో జూనియర్ అసిస్టెంట్స్ ఉంటాయి. మరి జూనియర్ అసిస్టెంట్స్ చూస్ చేసుకున్నప్పుడు ఏదైనా ఒకే విధంగా ఉంటుంది, కానీ కొద్దిగా మంచి డిపార్ట్మెంట్ని చూస్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను రెండు వేల పదకొండులో మనకి ఆంధ్ర యూనివర్సిటీలో అప్లైడ్ ఎకానమీ ఎకనామిక్స్ అనేటువంటి మేము పీజీ చేస్తున్నప్పుడు మా ఆఫీస్లో ఒక జూనియర్ మనకి గ్రూప్ టూ ఆఫీసర్ జూనియర్ అసిస్టెంట్గా పనిచేసేవాడు అనమాట. అంటే అక్కడ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా ఉన్నాడు యూనివర్సిటీలో.
ఆయన పేరుకి జూనియర్ అసిస్టెంట్, అంటే అక్కడ ఆఫీస్ స్టాఫ్ కొరత ఉండడం వల్ల ప్రొఫెసర్స్ ఆయన్ని విపరీతంగా ఒక అటెండర్లా వాడుకుంటుండేవాడు. తర్వాత మాకు తెలిసింది ఏంటంటే ఆయన గ్రూప్ టూ నుంచి జూనియర్ అసిస్టెంట్, గ్రూప్ టూ స్థాయి జూనియర్ అసిస్టెంట్లో ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చూస్ చేసుకుని యూనివర్సిటీస్లో వచ్చాడు అనమాట. ఆయన అవడానికి గ్రూప్ టూ పాస్ అయ్యి వచ్చాడు, కానీ అక్కడ అతని యొక్క ట్రీట్మెంట్ అనేటువంటి చాలా ఘోరంగా ఉండేది అనమాట. అతను కూడా చాలా బాధపడుతుండేవాడు. మాతో ప్రిపేర్ అయిన వాళ్ళు వేరే పోస్టులు సెలెక్ట్ చేసుకుని వాళ్ళు విపరీతంగా సంపాదించుకుంటున్నారు, వాళ్ళు ఒక రేంజ్లో ఉన్నారు, నేను మాత్రం ఇక్కడే ఉన్నాను, కేవలం సాలరీ మీద డిపెండ్ అవుతున్నాను, ఇట్లాగా బాధపడుతూ ఉండేవాడు. అంటే ఇక్కడ అవడానికి గ్రూప్ టూ అయినా ఆ డిపార్ట్మెంట్స్ కూడా మీరు ఏ డిపార్ట్మెంట్స్లో పడుతున్నారు, ఒక రెవెన్యూ అనుకోండి, లేదంటే మనం చూసుకుంటే మున్సిపాలిటీస్ అనుకోండి, ఎక్కడ ఏవైతే పనులు ఉంటాయో ప్రజలతో లేదా ప్రతినిధులతో ప్రత్యక్ష సంబంధాలు ఉంటాయో అక్కడ మీరు ఎక్కువగా పనిచేసినట్లయితే మీ కెరీర్ గ్రోత్ బాగుంటుంది, మిగిలిన విషయాలు బాగుంటాయి. అదే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్లోనో లేదా యూనివర్సిటీస్లోనో పనిచేస్తే అక్కడ మీకు మీకు మీతో ప్రజలకు అవసరమే ఉంటుంది అసలు. అక్కడ ఆ స్టూడెంట్స్కి ఏదో ఉంటుంది అంతే. ఆ స్టూడెంట్స్ కూడా మాకు అంత జూనియర్ అసిస్టెంట్ అయ్యి గ్రూప్ టూ ఆఫీసర్ అయ్యండి మా అటెండెన్స్ అయ్యి మెయింటైన్ చేస్తూ ఉండేవాడు అనమాట అతను. సో అలా మీరు ఇవి ఏవైతే ఉన్నాయో ఈ డిపార్ట్మెంట్స్ని కూడా మీరు చూస్ చేసుకోవాలి. డిపార్ట్మెంట్స్ని బేస్ చేసుకుని కూడా కెరీర్ ఎలా ఉంటుంది, అవడానికి జూనియర్ అసిస్టెంటే, బట్ ఏ డిపార్ట్మెంట్లో ఏ విధంగా కెరీర్ ఉంటుందని బేస్ చేసుకుని కూడా మీరు ప్రాధాన్యత ఇచ్చుకోవాలి అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా మీరు ప్రాధాన్యత ఇచ్చుకోండి. అదేవిధంగా ఈ ప్రాధాన్యతను బేస్ చేసుకుని ఉన్నటువంటి ప్రతి పోస్టు కూడా కూలంకషంగా నేను ఇంకా క్లియర్గా ఒక్కొక్క వీడియో ఒక్కొక్క జాబ్ గురించి ఒక్కొక్క షార్ట్ వీడియో రెండు నిమిషాల లోపు వీడియోతో నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.